అందరికీ నమస్కారం. Rama Entertainments స్వాగతం.
ఈ వీటిలో మనము గ్రహములు ఆధిపత్యం వహించే రాశులు, గ్రహాలు ఉచ్చస్తానాలు, గ్రహాలు నీచ స్థానాలు, గ్రహాలు మూల త్రికోణాలు, ఈ నాలుగు ఐటమ్స్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఇప్పుడు మనము గ్రహములు ఆధిపత్యం వహించే రాశుల గురించి తెలుసుకుందాం. ఇక్కడ మనకు చూసినట్టయితే మన గ్రహాలు మొత్తం మూడు రకాలు ఉన్నాయి అనుకున్నాం. ఒకటి బింబగ్రహాలు, రెండోది తారాగ్రహాలు, మూడోది ఛాయాగ్రహాలు. మొదటగా బింబగ్రహాల గురించి తెలుసుకుందాం. బింబగ్రహాలు ఏంటి? రవి, చంద్రుడు. ఈ సింహానికి అధిపతి ఎవరు? రవి. సింహరాశికి అధిపతి రవి. అట్లనే కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. ఇవి ఈ రెండు ఎన్ని? ఈ రెండు కూడా మనకు బింబగ్రహాలు. బింబగ్రహాలు ఆధిపత్యం వహించే దానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క రాశి మాత్రమే ఉంది. అలానే మనకు కుజుడు కానీ తీసుకున్నట్టయితే రెండు రాశులకు ఆధిపత్యం వహిస్తున్నాడు. అంటే మేషం, వృశ్చికం రెండు రాశులకు ఆధిపత్యం వహిస్తాడు. అలానే శుక్రుడు గారిని తీసుకున్నట్టయితే వృషభం, తులకి రెండు రాశులు ఆధిపత్యం వహిస్తాడు. అదే బుధుడు గారిని తీసుకున్నట్టయితే మిథునం, కన్య ఈ రెండు రాశులకు ఆధిపత్యం వహిస్తాడు. అట్లనే ధనస్సు, మీనం ఈ రెండు రాశులకి ఎవరు? గురువు అధిపతిగా ఉంటాడు. మకరం, కుంభానికి శని అధిపతి. ఈ రెండు ఈ ఐదు రకాలు కూడా మనకు ఇవి తారాగ్రహాలు అంటారు. ఒక్కొక్క గ్రహ ఒక్కొక్క గ్రహానికి రెండు రాశులు ఆధిపత్యం ఉంటుంది. వీటికి బింబరాశులకి మాత్రం ఒక రాశి మాత్రమే ఆధిపత్యం ఉంటుంది. ఇకపోతే ఛాయాగ్రహాలు కానీ తీసుకున్నట్టయితే ఛాయాగ్రహాలకి స్వక్షేత్రం లేదని కొందరు, రాహుకేతుల కన్యా మీనం అని కొందరు, రాహుకేతులకి సింహం కుంభం అని కొందరు, ఇట్లా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇకపోతే మనకు స్వక్షేత్రం స్వక్షేత్రం నుండి గ్రహానికి బలము ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. అంటే ఇప్పుడు కుజుడు మేషంలో ఉన్నాడు అనుకోండి, కుజుడు మేషంలో ఉన్నట్టయితే ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ వచ్చినట్టు. బలం క్యాలిక్యులేట్ చేసేటప్పుడు జ్యోతిష్ శాస్త్రంలో మీ జాతకాన్ని రీడ్ చేసేటప్పుడు ఇవన్నీ అవసరం అవుతాయి. అందువల్ల ఇప్పుడు పూర్తిగా అన్ని నేర్చుకున్నట్టయితే జాతకం రీడ్ చేసేటప్పుడు ఎంత బలం ఉంది, ఏ గ్రహానికి బలం ఎక్కువ ఉంది, ఏ గ్రహానికి బలం తక్కువ ఉంది, ఇవన్నీ మనం ఈజీగా తెలుసుకోగలం. ఇట్లా మీరు మేషానికి ఏంటి కుజుడు, వృశ్చికానికి కూడా కుజుడు, రెండుకి స్వక్షేత్రాలు. ఈ కుజుడికి రెండు క్షేత్రాలు ఉన్నాయి. ఇక్కడ ఉన్నా ఇక్కడ ఉన్నా కూడా వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ బలం ఉన్నట్టు లెక్క. అట్లనే కానీ చూసినట్టయితే ఇట్లా ఈ గ్రహం ఏ గ్రహమైనా కూడా దాని స్వక్షేత్రంలో కనుక ఉన్నట్టయితే ధనధాన్యాలు సంపదలు సమృద్ధిగా ఇస్తారు. అది అందువల్ల స్వక్షేత్రంలో ఉన్నది ఏది కూడా బలంగానే ఉంటుంది అని ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉంటాయి. ఇప్పుడు మనము గ్రహాలకు ఉచ్చస్థానాలు ఏవి ఏ ఏ రాశులు ఉచ్చస్థానాలు అది తెలుసుకుందాం. రవికి ఉచ్చస్థానం మేషరాశి, చంద్రుడికి రవికి ఉచ్చస్థానం ఏంది మేషరాశి, చంద్రుడికి వృషభ రాశి, అలానే కుజుడికి మకర రాశి, బుధుడికి కన్యా రాశి, గురువుకి కర్కాటక రాశి, శుక్రుడికి మీనరాశి, శనికి తులారాశి. ఇవి ఉచ్చస్థానాలు. అట్లనే రాహు కేతువుకి, రాహుకి వృషభం ఉచ్చం, కేతువుకి వృశ్చికం ఉచ్చం. ఈ ఉచ్చ రాశి ఎందున్న గ్రహము పూర్ణ బలం ఉంటుంది, అంటే వంద పర్సెంట్ మార్కులు ఇస్తారు. అంటే రవి మేషంలో ఉన్నట్టయితే వంద పర్సెంట్ మార్క్స్ వచ్చినట్టు, రవి సింహంలో ఉన్నట్టయితే ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ వచ్చినట్టు. అది ఇట్లా మనం ఈ ఉచ్చరాశి ఎందున్న గ్రహం పూర్ణ బలం కలదని మనం గ్రహించుకోవాలి. అది అట్లనే ఉచ్చరాశి ఉంటే ఆ గ్రహం ఎప్పుడు కూడా అఖండ ఐశ్వర్యాలను ఇస్తుంది అనేది కూడా మర్చిపోవాలి. ఉచ్చరాశి ఎందున్న గ్రహంతో కూడిన వేరే గ్రహం ఉన్నా కూడా దానికి కూడా అర్ధబలం ఉంటుంది. అందువల్ల ఈ ఉచ్చస్థానం అనేది చాలా ఇంపార్టెంట్. అది అన్నిటికీ కూడా ఏ గ్రహానికి ఏ రాశి ఉచ్చస్థానం అనేది తెలుసుకొని ఉన్నట్టయితే రేపు ఈ బలాలు క్యాలిక్యులేట్ చేసేటప్పుడు ఇది కూడా ఉపయోగం. ఇప్పుడు మనము గ్రహములు వాటి యొక్క నీచ స్థానాలు ఏంటి, ఏ రాశి నీచ స్థానం అనే దాని గురించి మనం తెలుసుకుందాం. ఇక్కడ ఏదంటే ఇంతకుముందు మనం ఉచ్చ స్థానాల గురించి తెలుసుకున్నాం. ఉచ్చ స్థానం ఎక్కడుందో అక్కడి నుంచి ఏడో స్థానం నీచ స్థానం. రవికి ఏమనుకున్నాం ఇంతకుముందు? మేషం ఉచ్చ ఉచ్చ స్థానం అనుకున్నాం. అది నీచ ఏదవుతుంది? కరెక్ట్గా అక్కడి నుంచి ఏడోది, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఏడో స్థానం తుల. తుల రవికి నీచ అవుతుంది. ఈ నీచ స్థానం కనుక్కోవటం ఈజీ. అంటే ఉచ్చ స్థానం కనుక ఒకటి మైండ్లో పెట్టుకున్నట్టయితే, గుర్తు పెట్టుకున్నట్టయితే నీచ స్థానం అక్కడి నుంచి ఏడో స్థానం వేసుకుంటే అది నీచ స్థానం. అట్లనే మనం ఈ రవికి చూసాం. చంద్రుడికి ఏది ఉచ్చ స్థానం అనుకున్నాం ఇంతకుముందు? వృషభం అనుకున్నాం. ఇక్కడి నుంచి ఏడోది ఏంది? వృశ్చికం. వృశ్చికం చంద్రుడికి నీచ స్థానం. అట్లనే కుజుడికి ఉచ్చ స్థానం ఏమనుకున్నాం? మకరం అనుకున్నాం. నీచ స్థానం కర్కాటకం. అదే బుధుడికి ఉచ్చ స్థానం ఏమనుకున్నాం? కన్య అనుకున్నాం. ఇప్పుడు నీచ స్థానం ఏంది? మీనం. అదే గురువుకి ఉచ్చ స్థానం ఏదనుకున్నాం? కర్కాటకం అనుకున్నాం. నీచ స్థానం మకరం. అది అట్లనే శుక్రుడికి ఉచ్చ స్థానం ఏదనుకున్నాం? శుక్రుడికి శుక్రుడికి ఉచ్చస్థానం మీనం అనుకున్నాం, ఇప్పుడు కన్య. అది. శనికి ఉచ్చస్థానం ఏదనుకున్నాం? ఇంతకుముందు తుల అనుకున్నాం, ఇప్పుడు ఏడో స్థానం మేషం. రాహువుకు ఉచ్చస్థానం ఏదనుకున్నాం? వృషభం అనుకున్నాం, ఇప్పుడు నీచ స్థానం వృశ్చికం. కేతువుకు ఉచ్చస్థానం వృశ్చికం అనుకున్నాం, ఇప్పుడు నీచ స్థానం వృషభం. ఈ విధంగా మనం ఉచ్చస్థానాలు తెలిసినట్టయితే మనము వీటిని బలం క్యాలిక్యులేట్ చేసేటప్పుడు ఈ నీచ స్థానాలు ఏడో స్థానంగా చూసుకున్నట్టయితే నీచ స్థానం అవుతుంది. అందువల్ల మనం జాగ్రత్తగా గమనించాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఇట్లా నీచ స్థానంలో ఉన్న గ్రహం, ఇప్పుడు శని మేషంలో ఉందనుకోండి, జీరో బలం. అలాగే కేతు వృషభంలో ఉన్నాడు అనుకో, జీరో బలం. శుక్రుడు కన్యలో ఉన్నాడు అనుకోండి, జీరో బలం. ఇట్లా మనం జాగ్రత్తగా మనం ఎక్కడ ఉంది గ్రహం అని తెలుసుకొని దాని బలం జీరో వేసుకోవాలి. అంటే ఏమి పెద్ద చేంజ్ ఏమి ఉండదు అనమాట నీచంలో కానీ ఉన్నట్టయితే. అందువల్ల గ్రహ దశలో ఆ గ్రహ దశ వచ్చినప్పుడు మనకు ధన వ్యయం, తర్వాత స్త్రీతో కలహాలు ఇట్లాంటివన్నీ వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. ఇది నీచ స్థానంలో ఉన్న గ్రహం. ఇప్పుడు మేషంలో ఉంది, నీచ స్థానంలో శని ఉంది. శని దశ వచ్చినప్పుడు మనకి ఇట్లా ధన వ్యయం జరగటం, కలహాలు జరగటం ఇట్లాంటివన్నీ జరుగుతాయి. అందువల్ల నీచ స్థానంలో ఉండే గ్రహాలు మనకు ఇబ్బంది కలిగిస్తుంటాయి. ఉచ్చ స్థానంలో ఉన్న గ్రహాలు మనకు మేలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మనం చివరగా గ్రహములు మూల త్రికోణ స్థానాల గురించి తెలుసుకుందాం. ఇంతకుముందు గ్రహాలు అవి ఉండే స్థానాలు తెలుసుకున్నాం, స్వక్షేత్రాలు, తర్వాత గ్రహాలు దానికి ఉచ్చ స్థానాలు, తర్వాత నీచ స్థానాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మూల త్రికోణం గురించి తెలుసుకుంటాం. ఈ మూల త్రికోణం అంటే గ్రహముల యొక్క స్వక్షేత్ర స్థానాల్లో బలమైనది ఏదో అది మూల త్రికోణం అవుతుంది. ఇప్పుడు మనకు రవి ఉన్నట్టయితే సింహం, చంద్రుడు ఒక్కదానికి మాత్రం ఆ ఉచ్చ స్థానమే దానికి మూల త్రికోణం అవుతుంది. మిగతా అన్నిటి కూడా ఆ గ్రహాల్లో ఏది బలం ఉందో ఆ బలమైన ప్రదేశమే మీకు. ఇప్పుడు గురువు ధనస్సుకి మీనానికి గురువు అధిపతి, కానీ ధనస్సులో ఉన్న ధనస్సులో మంచి బలంగా ఉంటాడు కాబట్టి ఇక్కడ మీకు మూల త్రికోణం గురువు ధనస్సు అది. తర్వాత కన్య, కన్య బుధుడు మూల త్రికోణం, శుక్రుడు తులకి తులలో బాగుంటాడు. ఈ వృషభం ఈ రెండిలో కంపేర్ చేస్తే తులలో పవర్ఫుల్ గా ఉంటాడు. అందువల్ల ఇక్కడ శుక్రుడికి మూల త్రికోణం ఏదంటే తుల. తర్వాత శనికి కుంభం, మకరం కుంభంలో కుంభంలో ఆయన సేఫ్గా ఉంటాడు, హ్యాపీగా ఉంటాడు కాబట్టి అది మనం దాన్ని కుంభాన్ని ఏం చేసుకోవాలి, దాని యొక్క మూల త్రికోణం అనుకోవాలి. రాహువుకి కేతువుకి స్థాన బలాల్లో మూల త్రికోణం తెలుసుకోవాలి మనం ఎప్పుడు కూడా. చంద్రుడికి మాత్రం తన యొక్క ఉచ్చ రాశి నుంచి మూల త్రికోణం ఉంటుంది, అది మాత్రం మర్చిపోకూడదు. సింహరాశికి మాత్రం మూల త్రికోణం, రవికి మాత్రం సింహరాశి మూల త్రికోణం. మూల త్రికోణం ఉన్నంత ఉంటే బలం ఎంత ఉంటుందంటే ఆ గ్రహం డెబ్బై తొమ్మిది డెబ్బై ఐదు పర్సెంట్ ఉంటుంది, అంటే ముక్కాలు బాగా ఉంటుంది.
అది ఈ ఇట్లా ఏ గ్రహమైన మూల త్రికోణ స్థానాన్ని, ఇప్పుడు రవి సింహంలో ఉన్నాడు అనుకోండి, పుత్ర సంతోషాన్ని ఇస్తుంటాడు. రాహు సింహరాశి మూల త్రికోణమని, కుంభరాశికి కేతువు మూల త్రికోణమని, రాహుకి మిథున రాశి మూల త్రికోణం, ధనస్సుకి రాశి కేతువు మూల త్రికోణమని కొందరు భిన్నాభిప్రాయాలు తెలియజేస్తున్నారు. మీరేమనుకుంటున్నారు ఈ విషయం మీద కామెంట్ చేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. మనము ఇప్పటికీ మూ నాలుగు విషయాలు నేర్చుకున్నాం. స్వక్షేత్రాల గురించి తెలుసుకున్నాం, గ్రహాలు ఉచ్చ స్థానాల గురించి నేర్చుకున్నాం, గ్రహాలు నీచ స్థానాల గురించి తెలుసుకున్నాం, తర్వాత గ్రహాలు మూల త్రికోణం గురించి తెలుసుకున్నాం. ఇవన్నీ ఎక్కడ జ్యోతిష్ శాస్త్రంలో ఈ గ్రహాలకి బలాలు కట్టడం వీటి దగ్గర ఇవన్నీ కూడా అవసరం అవుతాయి. అందువల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ గ్రహాలు, మూల త్రికోణాలు, ఉచ్చం ఎక్కడ, నీచం ఎక్కడ, మూల త్రికోణం ఎక్కడ, స్వక్షేత్రం ఎక్కడ, శత్రుక్షేత్రం ఎక్కడ, ఇవన్నీ కూడా తెలుసుకొని ఉంటే మీరు రేపొద్దున జ్యోతిష్ శాస్త్రంలో బలాబలాలు కనుక్కునేటప్పుడు ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. అది అందువల్ల ఎప్పుడు కూడా మనం మొత్తం అన్ని క్షుణ్ణంగా నేర్చుకున్నట్టయితే అప్పుడు మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, comment, share and subscribe for more videos. Bell icon press చేయడం మాత్రం మర్చిపోకండి ఫర్ ఇమీడియట్ నోటిఫికేషన్స్.